హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మంచి వ్లాగ్తో వచ్చేసారండి. అదేనండి, ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉంది, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే నేను చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చి beautiful gold ear rings collections అండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా గోల్డ్ రేట్కి వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉంది ఫ్రెండ్స్? హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు twenty two carat gold rate వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఎనిమిది వేల డెబ్బై రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి మీకు ఎనభై వేల రెండు వందల యాభై రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి అరవై నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉందండి. అలాగే twenty four carat gold rate వచ్చి మీకు ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి డెబ్బై వేల ఐదు వందల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి ఎనభై ఎనిమిది వేల వంద రూపాయలు ఉందండి. అలాగే పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి యాభై రెండు వేల రెండు వందల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి అరవై ఐదు వేల రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. నిన్నటి చూసుకుంటే వాటికి మూడు వందల రూపాయలు అనేది పెరగడం జరిగిందండి. అలాగే సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి నూట ఐదు రూపాయలు ఉందండి. కేజీ వెండి వచ్చి లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఉందండి. Today gold and silver rate అనేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తాయి. ఇంకో మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మేము మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. అలాగే మన ఛానల్ అనేది వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే శారీస్ గ్రూప్ ఉంది అండ్ జ్యువెలరీ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. క్యాష్ ఆన్ డెలివరీ తెలియదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you for watching.